Hi hello friends, welcome back to my channel. ప్రస్తుతం మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకి మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల టైంలో ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి గాను హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. అయితే ప్రస్తుతం ఈ యొక్క పథకం సంబంధించి గాను చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క నెలలో ప్రారంభించే అవకాశం ఉందన్నమాట. అంటే ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు చొప్పున అందిస్తామని చెప్పేసి ఇచ్చింది కదా, హామీ ఇచ్చింది కదా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇప్పుడు ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు అందించడానికి అది సిద్ధమవుతుందండి. అయితే దీనికి సంబంధించి గాను కొన్ని పత్రాలు అనేవి అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఈ యొక్క పథకం సంబంధించి కానీ ఎవరు అర్హులు, అలాగే మనకి బాక్స్ సంబంధించి గాను అంటే మనకి బాక్స్ పెన్షన్లు ఎలాగైతే ఉన్నాయో అనర్హులు కూడా వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే మనకి ఆధార్ కార్డు డేట్ అయితే మనకి మార్చే మార్చేస్తున్నారనమాట. సో వారిని కూడా గుర్తించి వారిని తొలగించడం అయితే జరుగుతుందండి. ఇలాగ నిబంధనలు కొన్ని అయితే ఉన్నాయండి. సో విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, ఇలా ప్రతిదీ కూడా మీకైతే ముందుగా తెలియజేస్తాను. సో ముఖ్యంగా మహిళలందరూ కూడా వీడియోని అయితే పూర్తిగా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులారా. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకైతే అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. అది ఏంటంటే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఎన్నికల టైంలో మహిళలందరికీ ఉపయోగపడేలాగా సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మూడు పథకాలు అనేవి తీసుకొచ్చిందనమాట. అందులో మొదటిది తల్లికి వందనం అండి. తల్లికి వందనం పథకం సంబంధించి గాను ఆల్రెడీ మనకి ఈ యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిధులు అనేవి అయితే జమ చేసిందనమాట. అలాగే మనకి ఎవరు కూడా నష్టపోకుండా ఉండాలని చెప్పేసి మరొక అవకాశం కూడా కల్పించి ఎవరికైతే తల్లులకు సరిగ్గా అప్డేట్ చేయించుకోవడం బ్యాంక్ అకౌంట్స్ యాక్టివ్గా లేకపోవడం వల్ల మనకు వాళ్ళకి జమ కాలేదు కాబట్టి వాళ్ళకి మరొక అవకాశం కల్పించి మనకి జూలై ఎనిమిది తొమ్మిది తేదీల్లో అయితే విడుదల చేసిందనమాట రెండో విడత సంబంధించి గాను. అయితే ఇప్పుడు మనకి ఇంకొక పథకం సంబంధించి గాను చూసుకున్నట్లయితే మనకి మహిళలకు ఉచిత బస్సు సంబంధించి కానీ అయితే ప్రవేశపెట్టబోతుందన్నమాట. అది మనకి ఆగస్ట్ పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు సంబంధించి కానీ అయితే కార్యక్రమం చేపట్టబోతుంది. అయితే మనకి మూడో పథకం, ఇది ముఖ్యమైన పథకం, ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి గాను ఇక్కడ మనకి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున అయితే అందించబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఇక్కడ పద్దెనిమిది ఏళ్ళ పైబడి ఉన్నవారికి, యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నవారికి అయితే అందించుతుందన్నమాట. అయితే చాలామంది అడుగుతున్నారు పెన్షన్ తీసుకున్న వారికి వస్తుందని చెప్పేసి. వాళ్ళకి ఏంటంటే మనకి యాభై తొమ్మిది సంవత్సరాలు పైబడి ఎవరైతే పెన్షన్ తీసుకుంటారో వారికి అయితే రాకపోవచ్చు అనమాట. అయితే ఈ యొక్క పథకం కూడా ఏ ఏ కేటగిరీ వాళ్ళకి వస్తుంది అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పష్టత ఇచ్చే అవకాశం ఉందండి. అంటే బీసీ, ఎస్టీ, మనకి మైనారిటీ వర్గాలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి గాను ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరబోతుంది అనమాట. సో వారికి ఇచ్చే అవకాశం ఉందండి. అయితే దీనికి సంబంధించి గాను ఆరు దశల ధృవీకరణ కూడా చేపట్టబోతుందన్నమాట.
అంటే ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి, అలాగే ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ముఖ్యంగా మీ యొక్క ఇంటిలో కనుక ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే మాత్రం వారికైతే రాకపోవచ్చు. అలాగే గవర్నమెంట్ సంబంధించిన ట్యాక్స్ పే చేస్తున్నా కానీ వారికైతే రాదండి. అలాగే మనకి నాలుగు చక్రాల వాహనాలు అంటే ఫోర్ వీలర్ వెహికల్ ఉన్నా కానీ వారికైతే రాకపోవచ్చు. అలాగే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కన్నా మించి ఉన్నా కానీ వారికైతే రాదండి. అలాగే పట్టణ ప్రాంతాలలో, గ్రామీణ ప్రాంతాల ఆదాయం సంబంధించి కానీ లిమిట్ కన్నా ఎక్కువ ఉంటే మాత్రం వారికి కూడా రాకపోవచ్చు అనమాట. సో ప్రస్తుతం వీటన్నిటికి సంబంధించి గాను దీనివల్ల అర్హత ఉన్నవారిని మాత్రమే గుర్తించి వారికి ఇచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే మనకి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున అందిస్తుందండి. అలా మనకి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు. సో నిధులన్నీ కూడా అనర్హులు కాకుండా అర్హులు మాత్రం ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆరు దశల ధృవీకరణ కూడా ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క తల్లికి వందన పథకం సంబంధించుకుని అదే విధంగా జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి కూడా అదే విధంగా జరగబోతుంది. సో ప్రస్తుతం వీటికి సంబంధించి కానీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి ఒక అప్డేట్ అయితే ఇచ్చిందండి. బ్యాంక్ అకౌంట్ సంబంధించి కాను ఈ కేవైసీ తప్పనిసరిగా చేయించుకోండి అని చెప్పేసి అయితే అంటుంది అనమాట. ఎందుకంటే మనకి తల్లికి వందన పథకం సంబంధించి కాను చాలామంది ఈ యొక్క ఈ కేవైసీ చేయించుకోకపోవడం వల్ల వారు అర్హతలో ఉన్నా కానీ, అర్హుల లిస్టులో పేరు ఉన్నా కానీ వారికి డబ్బులు జమ కాలేదు. ఎందుకంటే వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ సంబంధించి గాను యాక్టివ్గా మెయింటైన్ చేసుకోలేదు కాబట్టి. సో మళ్ళీ తర్వాత అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేవి జమ అయ్యాయి. సో మీకు ముందుగా అలా జరగకుండా ఉండాలంటే మాత్రం బ్యాంక్ అకౌంట్స్ అన్నీ కూడా యాక్టివ్గా అయితే ఉంచుకోండి. అలాగే దీనికి సంబంధించి కానీ ప్రస్తుతం ఈ కేవైసీ చేయించుకోండి. అలాగే ఎన్పిఎస్సి లింకప్ అయితే ఉంటుందండి, అది కూడా చేయించుకోవడం అయితే మంచిదన్నమాట. సో మ్యాక్సిమం అందరూ పోస్ట్ ఆఫీస్ అకౌంట్స్ అయితే వాడడానికి అయితే ట్రై చేయండి. మ్యాక్సిమం మనకి తొందరగా డబ్బులు జమ చేయగానే వారి యొక్క ఖాతాలో డబ్బులు జమ అవుతాయి పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో అయితే. ఈ విధంగా మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందన్నమాట. ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.